హరిత రాజధాని లక్ష్యంగా అమరావతిలో ప్రభుత్వం చేపడుతున్న నిర్మాణాలకు గుర్తింపు లభించింది. రాజధాని అమరావతిలో పురపాలక శాఖ, దాని అనుబంధ విభాగాల కోసం ప్రీ ఇంజనీర్డ్ బిల్డింగ్ విధానంలో నిర్మించిన భవనాలకు ప్రత్యేక గుర్తింపు లభించింది. C.R.D.A కార్యాలయం ఎదురుగా నిర్మించిన భవనాలకు excellence in design for greater efficiency EDGE ధృవీకరణ వచ్చింది. పర్యావరణ హిత విధానాలతో భవనాలను నిర్మించినందుకు గ్రీన్ బిజినెస్ సర్టిఫికేషన్ ఇంక్ సంస్థ ధృవీకరణ జారీ చేసింది. అమరావతిని హరిత నగరంగా అభివృద్ధి చేయాలనే బృహత్ ప్రణాళిక లక్ష్యం మేరకు భవనాలకు గ్రీన్ బిల్డింగ్ సర్టిఫికేషన్ పొందే ప్రయత్నంలో ఇప్పటికే C.R.D.A ప్రధాన కార్యాలయం ధృవీకరణ సాధించింది. కర్బన ఉద్గారాలను గణనీయంగా తగ్గించడం ద్వారా పర్యావరణంపై దుష్ఫలితాలు పడకుండా అనుసరించిన విధానాల వల్ల ఈ గుర్తింపు వచ్చిందని అధికారులు తెలిపారు. భవనంలో విద్యుద్దీపీకరణ చేసే సమయంలోనే కరెంటు ఆదా చేసే ఉపకరణాలు, సామగ్రి వినియోగించారు. నీటి సంరక్షణ చర్యలతో పాటు పునర్వినియోగం పైన దృష్టి సారించారు. Swachhandhra corporation, MEPMA, AP urban greening and beautification corporation తదితర విభాగాల కోసం C.R.D.A ఈ బ్లాక్ను నిర్మించింది. ఇప్పటికే 3 నిర్మాణాలు పూర్తయి ప్రభుత్వ విభాగాలు పనిచేస్తున్నాయి. మిగిలిన ఒక బ్లాక్ తుది మెరుగులు దిద్దుకుంటోంది.